అన్నా మీ పేరన్నా?
పెంచలే
పెంచలయ్య. ఎక్కడన్నా ఉండేది?
ఇక్కడ చంద్రమౌళి ఇంటి దగ్గర ఉంటాను.
ఏం చేస్తుంటారు మీరు? ఇంటి దగ్గరే ఉంటారు. ఇప్పుడు ఎలా అన్నా మీకు ఎలా బతుకు తిరిగి ఎలా?
పెన్షన్ మీద బతుకుతున్నాను.
పెన్షన్ మీదే. ఇప్పుడు మీ ఏరియాకి వచ్చాను కదా, ఏరియా చూశాను. బయట అందరూ ఏమంటున్నారంటే జగన్ వచ్చిన తర్వాత ఏం డెవలప్ చేయలేదు, ఏం బాగు చేయలేదు, ఏరియాలో ఏం బాగు చేయలేదు, ఏం ఒక రోడ్డు కూడా పడలేదు అంటున్నారు. మీ ఏరియా పరిస్థితి ఎలా ఉంది?
మా గ్రా మా గ్రామం బాగానే డెవలప్ చేశాడు. సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలు, కొత్తగా బ్రిడ్జి కూడా పాతది ఉంది, ఒక నలభై సంవత్సరాలు అనుకుంటా.
ఏమేం చేశారు?
ఆ బ్రిడ్జి కూడా కొత్తది వేశారు.
మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
నేను చిన్నతనం నుంచి చూస్తున్నా.
చిన్నతనం నుంచి ఉంటున్నారు. మీకు ఏ నాయకులు ఏమైనా పట్టించుకున్నారు ఎప్పుడైనా వచ్చి ఏరియాని కానీ?
ఏ నాయకులు నేను పట్టించుకోలేదు. మాకు ప్రసన్న కుమార్ రెడ్డి గారు అడగంగానే మా పనులన్నీ చేశాడు.
పనులన్నీ చేశారు. ఇక్కడ ఇప్పుడు మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా? వీధి కాలువలు కానీ, కరెంటు కానీ, స్తంభాలు కానీ ఏమైనా ఉన్నాయా?
అవి ఏం సమస్యలు లేవు. మా లోకల్ నాయకుడు ఉన్నారు కదా, దినేష్ రెడ్డి గారు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారో ఆయన ఎమ్మెల్యే గారికి చెప్పి అన్నీ డెవలప్మెంట్ మొత్తం ఆయనే చేస్తాడు.
ఆయనే చేశారు. ఇబ్బంది అయితే ఇక్కడ ఏం లేదు.
ఇబ్బంది ఏమీ లేదు.
అంటే బయట ఏమని వస్తుందంటే జగన్ వచ్చిన తర్వాత ఏం చేయలేదు, గ్రామాలను ఏం పట్టించుకోవట్లేదు పట్టించుకోవట్లేదు అంటున్నారు. అందుకోసమని మేము గ్రామాలకు వచ్చి అడగడం జరుగుతుంది.
అంటే ప్రతిపక్ష వాళ్ళలో చెప్తుంటారు అలాగా, పడిన వాళ్ళు అటు చెప్తారు, ఇబ్బంది ఏమి లేదు.
అంతేగాని ఇబ్బంది అయితే ఏం లేదు.
సామాన్యుడు అంటే జగన్ పక్కనే ఉన్నాడు.
ఇప్పుడు ఇదంతా చూస్తుందంతా ఇప్పుడు వేసిందా లేకపోతే ఈ రోడ్లన్నీ ఎప్పుడు వేసారు?
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసేసింది, ఏం లేవు.
ఈ ప్రభుత్వంలోనే వేసారు, ఇంతకుముందు లేవు.
ప్రసన్న కుమార్ రెడ్డి మా చంద్రమోహన్ నగర్లో ప్రసన్న కుమార్ రెడ్డికి కంచుకోట లాంటిది చంద్రమోహన్ నగర్ అంటే.
చంద్రమౌళి నగర్ మీది.
నేను చిన్నతనం నుంచి ప్రసన్న కుమార్ రెడ్డికి ఇక్కడ ఓటింగ్ శాతం ఎక్కువ పడుతుంది. ఇంకా దినేష్ రెడ్డి వచ్చిన తర్వాత ఇంకా అది ఇంకా పెరిగింది ఆ శాతం.
పెరిగింది. ఏ దినేష్ రెడ్డి అన్న పూర్తి పేరంటే?
ఇంకా కాటం రెడ్డి దినేష్ రెడ్డి
కాటంరెడ్డి దినేష్ రెడ్డి.
తను వచ్చిన తర్వాత మాకు ఇంకా సమస్య అనేది డైరెక్ట్గా ఎమ్మెల్యే గారు
ఇప్పుడు మీకు ఏమైనా ఇబ్బంది అయితే మీ దినేష్ రెడ్డి అని చెప్పారు కదా, ఆయన దగ్గరికి వెళ్తే పట్టించుకుంటాడా లేకపోతే సమాధానం చెప్తారా?
సమాధానం చెప్తారు. ఒక ఇంట్లో మనిషిలాగా, ఒక ఫ్రెండ్ లాగా చూస్తాడు. ఈ బండి కూడా ఎమ్మెల్యే గారు ఆ టైం లేదు.
లేనోళ్ళు లేనోళ్ళు అలా దూరం ఏం లేదు.
నేను కొన్ని సంవత్సరాల క్రితం అయితే ఒక రెడ్డింటికి పోతే ఈదులైనా మాట్లాడి అమ్మను వచ్చేవాడిని. ఇక్కడ లోకల్ కోపలు కూడా పోయేది కాదు.
లోపలికి రానిచ్చేవాళ్ళు కాదు.
దినేష్ రెడ్డి గారు అనుకో ఇంట్లోకి పొమ్మంటారు, ఇంట్లో ఒక సోఫాలో కూర్చోబెట్టి మాట్లాడతారు, ఒక ఫ్రెండ్షిప్ లాగా, కుటుంబ సభ్యులాగా మాట్లాడతారు.
మిమ్మల్నైనా లేని వాళ్ళు ఎవరు పోయినా అలాగే చూస్తారు.
ఎవరినైనా అట్ట రిసీవ్ చేసుకుంటాడు. ఇక అట్టమింటి సంబంధం ఏం లేదు. అందరు పాత బాగుంటాడు.
బాగుంటారు. మీ వల్ల ఇప్పుడు ఆయన వల్ల మీరు సపోర్ట్ అంతా.
సపోర్ట్ అంటే ప్రసన్న కుమార్ రెడ్డికి గట్టి నమ్మకం.
మీకేమైనా సాయం చేశారు నా ప్రసన్న కుమార్ రెడ్డి గారు?
ప్రసన్న కుమార్ రెడ్డి బ్యాటరీ ఈ బండి కూడా అతనే ఇచ్చింది.
అతను ఇచ్చింది అనేది ఓకే, కీచైన్ చూస్తేనే అర్థమవుతుంది.
నాకు ఒక ముప్పై సంవత్సరాల నుంచి ప్రసన్న కుమార్ రెడ్డి అంటే నడుస్తున్నాను నేను. ఈ లోక నాయకులంతా తెలుసు నాకు, కానీ ఎక్కువగా తెలిసే దినేష్ రెడ్డి.
మీకు ఏ సాయం కావాలని చేసేది దినేష్ రెడ్డి.
ఫోన్ చేస్తే మనకి హెల్ప్ చేస్తాడు.
ఓకే, thanks అన్న.
Okay okay.